ఒక పక్క దేశమంతా లోక్సభ ఎన్నికల హడావిడి. కేంద్రంలో ఎవరు అధికారంలోకి వస్తారు? ఎన్డీఏ మూడోసారి అధికారంలోకి వస్తుందా? నరేంద్ర మోదీ మళ్లీ ప్రధానమంత్రి అవుతారా? ఇలా ఎక్కడ చూసినా ఇదే చర్చ. ఇదిలా సాగుతుండగానే సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న తమ అజెండాలోని మరో కీలక అంశాన్ని అమలులోకి తెచ్చింది కేంద్ర ప్రభుత్వం. పౌరసత్వ సవరణ చట్టం CAA కింద కొందరు దరఖాస్తుదారులకు భారత పౌరసత్వాన్ని మంజూరు చేస్తూ వస్తోంది. అసలు పౌరసత్వ సవరణ చట్టంలో ఏముంది? అది ఎందుకు తేవాల్సి వచ్చింది? దాని అమలు తర్వాత ఏం కానుంది? పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వలస వచ్చిన ముస్లిమేతర శరణార్థులకు ఎలాంటి ప్రయోజనం కలగనుంది? ఇతర దేశాల వారు అనే వివక్ష నుంచి ఆయా దేశస్థులు బయటపడతారా?
ఆర్టికల్ 370 రద్దు, రామమందిర నిర్మాణం, ఉమ్మడి పౌరస్మృతి, పౌరసత్వ సవరణ చట్టం 2019 CAA అమలు భారతీయ జనతా పార్టీ అజెండాలోని కీలక అంశాలివి. ఆర్టికల్ 370 రద్దు, రామమందిర నిర్మాణం పూర్తి చేయాలన్న భాజపా కల నెరవేరగా ఉమ్మడి పౌరస్మృతి ప్రక్రియ కసరత్తు దశలో ఉంది. మిగిలింది పౌరసత్వ సవరణ చట్టం CAA. దాన్ని కూడా అమలులోకి తెచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఓవైపు దేశమంతా లోక్సభ ఎన్నికలు కొనసాగుతుండగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న వారిలో కొందరికి తొలి విడతలో భారత పౌరసత్వం మంజూరు చేసింది. ఈ మేరకు కేంద్ర హోంశాఖ కార్యదర్శి అజయ్ కుమార్ భల్లా ఈ నెల 15న 14 మందికి CAA కింద జారీ అయిన పౌరసత్వ ధృవీకరణ పత్రాలు అందజేశారు. వందల మందికి డిజిటల్ సంతకంతో కూడిన ధృవీకరణ పత్రాల్ని ఈమెయిల్ చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. CAA చట్టం ప్రకారం పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ల నుంచి వలస వచ్చిన ముస్లిమేతర శరణార్థుల వద్ద తగిన పత్రాలు లేకపోయినా భారత పౌరసత్వం కల్పించేలా కేంద్రం నిబంధనల్ని రూపొందించింది. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో CAA అమలు గురించి కేంద్రం కేంద్ర ఎన్నికల కమిషన్కు సమాచారం అందించింది. వాస్తవానికి 2019 డిసెంబర్లోనే పార్లమెంటు, రాష్ట్రపతి ఆమోదం కూడా పొందిన CAA విపక్షాల వ్యతిరేకత, కరోనా వంటి కారణాలతో ఇన్నాళ్లు అమలు కాకుండా ఆగుతూ వచ్చింది. 5 ఏళ్లుగా ఆగిన ఈ చట్టాన్ని లోక్సభ ఎన్నికలు కొనసాగుతుండగానే అమలు చేసిన కేంద్రం ఎట్టకేలకు తమ పంతం నెగ్గించుకుంది. అయితే దీన్ని విపక్షాలు అధికారంలో ఉన్న పలు రాష్ట్రాల ప్రభుత్వాలు అమలు చేయబోమని తేల్చెబుతున్నాయి. కేరళలో అధికారంలో ఉన్న వామపక్ష ప్రభుత్వం CAAకు వ్యతిరేకంగా శాసనసభ తీర్మానం చేయటం సహా న్యాయస్థానాల్ని కూడా ఆశ్రయించింది కూడా. పశ్చిమ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్, కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్, ఢిల్లీ, పంజాబ్లో ఆప్ అధికారంలో ఉన్నాయి. ఆయా పార్టీలన్నీ CAA పేరు చెబితేనే మండిపడుతున్నాయి. మరి కేంద్ర ప్రభుత్వం దీని అమలు ప్రక్రియను ప్రారంభించినా రాబోయే రోజుల్లో ఇది పూర్తి స్థాయిలో అమలు అవుతుందా అనే ఉత్కంఠ నెలకొంది.
ఈ మూడు దేశాల్లోని ముస్లిమ్స్ ఎలాగ వాళ్ళు ముస్లిమ్స్ సహజంగా కనుక వాళ్ళకి అక్కడ ఏ ఇబ్బందులు ఉండవు కనుక వాళ్ళు అక్కడ సహజంగా ఉండిపోవచ్చు, పాకిస్తాన్లో కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ, బంగ్లాదేశ్లో కానీ.
అయితే ఈ విషయం ఏంటంటే వీళ్ళకి మేము ఇవ్వమన్నారు, మిగతా మతాల వాళ్ళకి ఇక్కడ ఇస్తా ఉన్నారు అంటే ప్రశ్న. అయితే అపోజిషన్ పార్టీస్ ఏమంటున్నారంటే ముస్లింలు కూడా మీరు పౌరసత్వం కల్పించండి, అలా కల్పిస్తే మన దేశంలో వస్తారు అని. దానికి గవర్నమెంట్ ఏముంటుందంటే ముస్లిమ్స్కి ఇవ్వాల్సిన అవసరం లేదు, సహజంగా వాళ్ళకి ఇటువంటి పెర్సిక్యూషన్ జరగదు మిగతా దేశాల్లో, మన దేశానికి ఇవ్వాల్సిన అవసరం లేదు అంటారు. అయితే ఒకప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే రోహింగ్యాస్ అని చెప్పేసి అని ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఏం చేస్తారంటే బంగ్లాదేశ్కి సంబంధించినటువంటి వాళ్ళు బర్మా నుంచి వాళ్ళని బయటికి గెంటేశారు. వాళ్ళు చాలామంది ముస్లిమ్స్ అవడం వల్ల వాళ్ళు ఇటు బంగ్లాదేశ్ తీసుకోలేదు, అటు బర్మా మయన్మార్ వాళ్ళు తీసుకోవడం మానేశారు. వాళ్ళు పాకిస్తాన్ మన జమ్మూ కాశ్మీర్ దగ్గరకు వచ్చి ఇక్కడ రావడానికి ప్రయత్నం చేస్తే మన గవర్నమెంట్ వాళ్ళు వెనక్కి పంపించేశారు, రానివ్వాల. అందులో చాలామంది ముస్లిమ్స్ ఎందుకు వాళ్ళని లోపలికి దేశంలోకి రానివ్వలేదు రోహింగ్యాస్ని అనే కారణం ఏంటంటే వాళ్ళు టెర్రరిస్టులను సపోర్ట్ చేస్తారు, వాళ్ళ వల్ల ఇబ్బందులు వస్తాయి దేశానికి అని చెప్పి వాళ్ళకి ఇవ్వడం మానేశారు. ఇది అపోజిషన్ పార్టీస్ ఏమంటారంటే ఇది పొలిటికల్ ఇష్యూ, అంటే రాజకీయంగా జరుగుతున్న ఇష్యూ తప్ప యాక్చువల్గా ప్రజలకి పౌరసత్వం ఇస్తాము అన్నటువంటి బిల్లు కాకుండా ఇది రిలీజన్ పరంగా ఏం చేస్తున్నారంటే ఎక్కువ మందిని మన దేశంలో సిటిజన్షిప్ అంటే పౌరసత్వం ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మన మతానికి సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది వచ్చేస్తారు అన్నటువంటి ఒక ఆర్గ్యుమెంట్ చెప్తున్నారు.
పౌరసత్వ సవరణ చట్టం 3 ముస్లిం దేశాలకు చెందిన 6 మతాల వారికి భారత పౌరసత్వం ఇవ్వటానికి ఉద్దేశించింది. పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్లో మతపరమైన హింసకు గురై భారత్కు 2014 డిసెంబర్ 31కు ముందు తరలివచ్చిన ఆయా దేశాల్లోని మైనార్టీలైన హిందువులు, సిక్కులు, పార్సీలు, జైనులు, క్రైస్తవులు, బౌద్ధులకు ఇక్కడి పౌరసత్వం కల్పించేందుకు వీలుగా ఈ చట్టం తీసుకొచ్చారు. 2019 డిసెంబర్లోనే పార్లమెంటు ఉభయ సభల ఆమోదం పొందిన బిల్లు అప్పటి రాష్ట్రపతి కూడా పచ్చజెండా ఊపడంతో చట్టంగా మారింది. రాజ్యాంగంలోని షెడ్యూల్ 6 కిందకు వచ్చే ఈశాన్య రాష్ట్రాల్లోని ప్రాంతాలకు ఈ చట్టం వర్తించదు. అయితే చట్టంలో పేర్కొన్న మతాల జాబితాలో ముస్లింలు లేకపోవడం సహా ఇది ఆ వర్గం హక్కుల్ని హరించేదిగా ఉందని అనేక విపక్షాలు వ్యతిరేకించాయి. కాంగ్రెస్, తృణమూల్ కాంగ్రెస్, డీఎంకే, వామపక్షాలు అప్పటి తెరాస వ్యతిరేకత వ్యక్తం చేశాయి. సీఏఏకు వ్యతిరేకంగా 2020 ఆరంభంలో దేశ రాజధాని ఢిల్లీ సహా వివిధ రాష్ట్రాల్లో తీవ్ర హింస చెలరేగి 80 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. భారీ ఎత్తున ఆస్తి నష్టం సంభవించింది.
అయితే 2014 డిసెంబర్ 31 ఎందుకు కట్ ఆఫ్ డేట్ పెట్టారు, అంతకుముందు ఎందుకు పెట్టలేదు అనే ప్రశ్న వస్తే ఏమైందంటే మరి 1993 అంటే మన దేశంలో రైట్స్ జరిగిన తర్వాత మిగతా దీని ఫలితంగా అంటే మనకి ముస్లింలకి హిందువులకి గొడవల వల్ల, రామ జన్మభూమి ఇష్యూ వల్ల చాలామంది ముస్లిమ్స్ ఇక్కడ పెర్సిక్యూట్ చేశారు ఇండియాలో కనుక ఇక్కడ దేశం నుంచి పక్క దేశాలకు వెళ్ళిపోయారు. అంటే పాకిస్తాన్కి కానీ ఎక్కువగా ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ వెళ్ళిపోయినటువంటి వాళ్ళు. సో దీనికి ప్రతిఫలంగా ఏం జరిగింది అంటే 93 తర్వాత చాలామంది హిందూస్ని ఇబ్బందులు పెట్టారు పాకిస్తాన్, అక్కడ వాళ్ళు మన దేశానికి రావడం ప్రయత్నం చేశారు చాలామంది. సో అలాగ ఉండిపోయినటువంటి వాళ్ళు ఏం చేశారంటే ఈ ఇబ్బందుల వల్ల అలాగ వచ్చిన వాళ్ళకి మన వాళ్ళు 2014 ముందు జరిగిన వాళ్ళకి సిటిజన్షిప్ ఇస్తామని చెప్పేసి చెప్పారు.
సీఏఏ అమలు ప్రారంభమైన నేపథ్యంలో మూడు దేశాల నుంచి వలస వచ్చిన శరణార్థులు భారత పౌరులతో సమానంగా అధికారాలు, హక్కులు పొందనున్నారు. సాధారణంగా ఇతర ప్రాంతాల నుంచి లేదా వలస వచ్చిన వారికి తాము నివసిస్తున్న ప్రాంతాల్లో వివక్ష సహజంగానే ఉంటుంది. ముఖ్యంగా ఇతర దేశాల నుంచి వలస వచ్చిన వారు అంటే ఆ వివక్ష ఇంకా ఎక్కువగానే ఉంటుంది. విద్య, ఉద్యోగం, వేతనాలు సహా ఇతర హక్కులు భారత పౌరులకు దక్కినంతగా దక్కవు. వలస జీవులు కూడా దేశం కాని దేశంలో సరిగా ఇమడలేకపోవటం, ఇక్కడి వారితో కలిసిపోలేకపోవటం, తాము పరాయివారం అనే న్యూనతతో లేదా భయంతో బతుకులు వెళ్లదీస్తూ ఉంటారు. సీఏఏ అమలు ద్వారా ఇప్పుడు అవన్నీ దూరం కానున్నాయి. కేంద్ర ప్రభుత్వం నుంచి పౌరసత్వ ధృవీకరణ పత్రాలు అందుకున్న తర్వాత వలస జీవులు ఇది తలుచుకుని తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు.
हमें आज नागरिकता मिली है तो बहुत अच्छा लग रहा है और हम आगे पढ़ लिख रहे हैं तो हमें अच्छा लग रहा है, मतलब हम आगे बढ़ेंगे, हमें नागरिकता मिल गई है। आज बहुत अच्छा फील हो रहा है। हम 2014 में आए थे। हाँ, जब सीए पास हुआ था तो बहुत खुशी हुई थी, आज तो उससे भी ज़्यादा हो रही है। पाकिस्तान में हमें बहुत दिक्कतें थी, मतलब हम लड़कियां वहाँ पढ़ नहीं पाती थी और घर से बाहर नहीं निकल पाती थी और हम इंडिया में आए तो बहुत अच्छा हमें लगता है, हम पढ़ लिख रहे हैं। मैं अभी 11th class में पढ़ रही हूँ और मैं ट्यूशन भी जाती हूँ, अपने आप से मर्जी से मतलब बाहर भी निकल सकते हैं।
हम रह रहे हैं लास्ट क्या कहते हैं 12-13 साल से और हम दिल्ली मजनू के टीले रह रहे हैं जी। सर ड्रीम कम ट्रू वाली फीलिंग है, मतलब दिल बहुत खुश है कि नया जन्म हो गया, लाइक नया बॉर्न हो गया, मतलब कि बहुत खुशी है इस चीज़ की कि नागरिकता मिली है हमें। सर
कहाँ से आए थे आप?
पाकिस्तान से जी। इंसान को राइट्स नहीं होते तो फिर किस काम का, जैसे राइट्स मिलेंगे लाइक हम आगे जाके मतलब एजुकेशन लेवल में भी आगे जा सकते हैं, कुछ नौकरी वोकरी कुछ भी मिल सकता है हमें, मेजोरिटी हो सकती है हमारी, ऐसे बहुत मतलब बहुत अच्छी फीलिंग है। बहुत बहुत धन्यवाद जी भारतीय केंद्र सरकार का।
పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వలస వచ్చిన హిందువులు, సిక్కులు, పార్సీలు, జైనులు, క్రైస్తవులు, బౌద్ధుల సంఖ్యపై ఖచ్చితమైన సమాచారం లేదు. అయితే వీరిలో భారత పౌరసత్వం కోసం 25,000 మంది దరఖాస్తులు వచ్చినట్లు గత వారం హోంమంత్రి అమిత్ షా వెల్లడించారు. ఆయా దేశస్థులకు పౌరసత్వం కల్పించిన రోజును ఆయన చరిత్రాత్మకమైనదిగా అభివర్ణించారు. అటు సీఏఏ అమలులోకి వచ్చిన నేపథ్యంలో దీన్ని గట్టిగా వ్యతిరేకిస్తున్న విపక్షాలు రాబోయే రోజుల్లో ఎలా వ్యవహరించనున్నాయనే ఉత్కంఠ నెలకొంది. సరిగ్గా లోక్సభ ఎన్నికలు కొనసాగుతున్న వేళ కేంద్రం దీని అమలు ప్రారంభించగా ప్రస్తుతమైతే అధికార విపక్ష పార్టీల ప్రచారంలో ఈ అంశం అంతగా వినిపించడం లేదు. విపక్షాలు మాత్రం దీనిపై ఇప్పటికే పలు విమర్శలు చేశాయి. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ సహా పలువురు విపక్ష నేతలు సీఏఏను ప్రమాదకరమైందిగా అభివర్ణించారు. దేశంలో మత హింసను ప్రోత్సహిస్తుందని విమర్శించాయి. కాంగ్రెస్ నేత పి చిదంబరం ఇండియా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి పార్లమెంటు సమావేశాల్లోనే దీన్ని రద్దు చేస్తామని గతంలోనే స్పష్టం చేశారు. మరి నిజంగా ఇండియా కూటమి అధికారంలోకి వస్తే దీని అమలు సంగతి ఏంటనే చర్చ సాగుతోంది.
నరేంద్ర మోదీ నేతృత్వంలో 2019లో రెండోసారి అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే జమ్మూ కశ్మీర్కు స్వయం ప్రతిపత్తి కల్పించే ఆర్టికల్ 370ను రద్దు చేసింది. సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న అయోధ్యలో రామమందిర నిర్మాణాన్ని జరిపి ఈ ఏడాది జనవరిలో బాలరాముడి ప్రతిష్టాపన కార్యక్రమం పూర్తి చేసింది. 500 ఏళ్ల నాటి కలను నెరవేర్చామని లోక్సభ ఎన్నికల ప్రచారంలో చెప్పుకుంటోంది భాజపా. ఇప్పుడు సీఏఏను అమలులోకి తీసుకొచ్చింది. ఒక రకంగా తమ సైద్ధాంతిక ఎజెండాలోని అంశాల్ని ఒక్కొక్కటిగా పూర్తి చేస్తూ వచ్చింది. ప్రజల భావోద్వేగంతో ముడిపడి వివాదాస్పదంగా ఉన్న ఆయా అంశాల్ని అమలులోకి తెచ్చి తమ పంతం నెగ్గించుకుంది. అయితే సీఏఏను విపక్షాలు వ్యతిరేకించడం, ఇండియా కూటమి అధికారంలోకి వస్తే దీన్ని రద్దు చేస్తామని దాని నేతలు ప్రకటించిన నేపథ్యంలో దీని భవిష్యత్తు ఏంటనే ఉత్కంఠ నెలకొంది. మరి లోక్సభ ఎన్నికల ఫలితాల సరళిని బట్టే ఇది తేలనుంది.